అఫీషియల్స్ పర్టికులర్గా దాంట్లో ఐఏఎస్ ఒక ప్రోద్బలం బాగుంటుందని చెప్పి కూడా ఒకసారి మనం గమనించాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇంత గొప్పగా ఇవాళ భారతదేశంలో కూడా ఇవాళ మేము రాజకీయ నాయకులు ఉన్నాం. మాకు ప్రతి 5 సంవత్సరాలకు పరీక్ష వస్తుంది. మాకు ఆ పరీక్షలు నెగ్గితే మళ్ళీ మేము ముందర మా ఎమ్మెల్యే లెక్కల్లో పడతాం. కానీ వాళ్ళకి అట్లుండదు. ఆయన పరీక్ష నెగ్గిండు, 39 సంవత్సరాలు ఆయన జీవితకాలంలో. ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత కూడా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అంటారు ఆయన. అంతేనా కదా? మేము చెప్పుకున్నాం అప్పుడు మీటింగ్లో, అయ్యా మేమేమో 5 ఏళ్ళకి మాకు పరీక్ష వస్తుంది, ఆ పరీక్ష నెగ్గితే మేము ముందు ఉంటాం, లేకపోతే మా పని ఏందో మాకు తెలియదు. కానీ వాళ్ళు మాత్రం ఎల్లకాలం ప్రజలతోని సేవల్లో కూడా వాళ్ళు ఉంటారు. కాబట్టి తప్పకుండా ఒక మంచి దృక్పథంతో ముందుకు సాగాలని చెప్పి అందరినీ కూడా ఒకటి మాత్రం నేను చెప్తున్నా, ఇప్పుడు చాలామంది ఐఏఎస్తో చాలామందితో మాట్లాడుతుంటాం మేము రెగ్యులర్గా, నేను కానీ డాక్టర్ రాజయ్య గారు కానీ మాకు ఎన్నో విషయాలలో మేము మాట్లాడవలసి వస్తుంది, ఎన్నో విషయాల్లో మేము తెలుసుకోవాల్సి వస్తుంది. కానీ నేను నా అనుభవంలో చెప్తా, ఎవరైతే గ్రామీణ ప్రాంతం నుంచి వెళ్ళి పేదరికం అంటే ఏంది, కష్టం అంటే ఏందో తెలిసిన ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళే సేవలు బాగా అందిస్తున్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎవరికైతే వేరే మా సడన్గా వచ్చి ఎక్కడికల్లా వచ్చి మేము ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది, sir this is the problem we are facing, ఇక్కడ మీరు చూడండి గ్రౌండ్ లెవెల్ గ్రౌండ్ రియాలిటీ చూడండి అని చెప్పవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఎవరైతే నిజం కూడా గ్రామీణ ప్రాంతం నుంచి అలా బాధలేందో ఆ కష్టాలను తెలిసిన వాళ్ళకు మనం చెప్పే అవసరం లేదు, చెప్పగానే క్యాచ్ చేస్తారు వాళ్ళు. అదే I can understand sir, will do it అని చెప్పి అంటారు వాళ్ళు. అంత గొప్పగా తప్పకుండా ప్రవీణ్ కూడా ముందుకు సాగాలని చెప్పి ఆ భగవంతుని నేను వేడుకుంటూ, ఇక ముందు కూడా తప్పకుండా ఎర్రబెల్లి గ్రామం నుంచి ఇంకా చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా కావాలని చెప్పి, ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి మనం చూస్తే ఎర్రమట్టి మహిమమో ఎర్రబెల్లి మహిమమో మాకు తెలియదు, కానీ తప్పకుండా మంచి ఇంటలెక్చువల్ క్యారెక్టర్ ఇక్కడికి రావాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి మీరందరూ కూడా నా కోసం ఇక్కడ నేను చూస్తున్నా, నేను చాలా కొంచెం లేట్ కూడా వచ్చిన, యాక్చువల్గా హాఫ్ అన్ అవర్ లేట్ కూడా వచ్చినాం. వచ్చిన తర్వాత మళ్ళీ డాక్టర్ రాజయ్య గారు నాకు ఫోన్ చేయడంతో చాలా సంతోషం అనిపించింది. ఇమీడియట్గా సార్ మీరు ఎక్కడన్నా కానీ రాండి, మీకోసం వెయిట్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంత గొప్పగా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మళ్ళీ ఒకసారి ప్రవీణ్ గారిని పోస్టింగ్ అయిన తర్వాత మనం పిలుచుకొని మళ్ళీ వారికి సన్మానం చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. జై తెలంగాణ.